తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాయదుర్గంలోని నాలెడ్జ్ సిటీ సమీపంలో భారీ ప్లాజా నిర్మించాలని భావిస్తోంది. T Square అంటే తెలంగాణ స్క్వేర్ పేరుతో దీనిని నిర్మించాలని ప్రభుత్వం ఆలోచన. రాష్ట్ర పరిశ్రమల మౌలిక సదుపాయాల సంస్థ ఆధ్వర్యంలో T Square నిర్మాణానికి ప్రణాళిక రూపొందించారు. దీనికోసం టీజీఐఐసి టెండర్లు కూడా ఆహ్వానించింది. మధ్య దిగువ మధ్య తరగతి ప్రజలకు అందుబాటులో ఉండడంతో పాటు స్థానిక ప్రజలకు ఆహ్లాదాన్ని కలిగించే దీని నిర్మాణం చేయాలని గవర్నమెంట్ ప్లాన్. న్యూయార్క్లోని టైమ్ స్క్వేర్ బిల్డింగ్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఆ నమూనాలోనే Hyderabad లోని రాయదుర్గంలో T Square బిల్డింగ్ నిర్వహించనున్నారు. T Square బిల్డింగ్కి సంబంధించి ప్రభుత్వం ప్రభుత్వం అనుకుంటున్నటువంటి ప్లాన్స్కి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, ఎక్కడ దీన్ని నిర్మించాలని అనుకుంటూ ఉన్నారు అండ్ ఎప్పుడు, అంటే టైం లైన్ ఏమైనా పెట్టుకున్నారా అండ్ ఉద్దేశం ఏంటి ప్రధానంగా?
ఎస్ చక్రి, వాస్తవంగా అయితే రాయదుర్గంలో ఈ T Square బిల్డింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయానికి వచ్చింది. ఇప్పటికే దీనికి సంబంధించి టెండర్లకు కూడా ఆహ్వానించింది. మొన్న సచివాలయంలో పదో తారీఖు రోజు ఇటు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో అందరు అధికారులతోటి ఖచ్చితంగా మనము న్యూయార్క్లో ఏ విధంగా అయితే టైమ్ స్క్వేర్ బిల్డింగ్ ఎలా ప్రఖ్యాతిగాంచిందో సేమ్ ఇక్కడ కూడా Hyderabad లో కూడా అలాంటి T Square బిల్డింగ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే రాయదుర్గంలో ఏర్పాటు చేయడం వల్ల పెద్ద ఎత్తున అక్కడ కంపెనీస్ ఉన్నాయి కాబట్టి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కంపెనీలన్నీ కూడా అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, గూగుల్ కానీ, సో ఈ విధంగా చూసుకుంటుంటే ఇఫ్రో కానీ, సో ఈ పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా సో రాయదుర్గం చుట్టుపక్కల, గచ్చిబౌలి చుట్టుపక్కల ఉన్నాయి కాబట్టి సో రాయదుర్గం పరిధిలో ఈ T Square బిల్డింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇటు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ నిర్ణయానికి వచ్చింది. సో దానిలో భాగంగా టెండర్లకు కూడా ఆహ్వానించింది. సో టెండర్లు కూడా రేపో మాపో కూడా కొంతమంది దాఖలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఇప్పుడైతే మనకి కేబుల్ బ్రిడ్జ్ ఏ విధంగా అయితే అక్కడ అందుబాటులో ఉంటుందో సో అక్కడ కొంత ఆ రోడ్డు ప్రమాదాలు లాంటివి జరుగుతున్నాయి, ప్రజలు కొంత ఆహ్లాదకరంగా కూడా ఆ ప్లేస్ ఉంటుంది, కానీ కొంచెం ఆడ ఇబ్బందికరంగా తల పరిస్థితులు తలెత్తుతున్నాయి కాబట్టి సో అలాంటి కాకుండా మనం ఒక ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక పెద్ద నిర్ణయం తీసుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ న్యూయార్క్లో ఏ విధంగా అయితే ఇట్లా మనకి టైమ్ స్క్వేర్ బిల్డింగ్ ఉందో సేమ్ యాజ్ టీజ్గా అదేవిధంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక T Square బిల్డింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి టీజీఐసిసి ఆ టెండర్లకు సంబంధించి టీజీఐసిసిగా కూడా దీనికి నామకరణం చేయబోతున్నారు. సో ఆ విధంగా నామకరణం చేసిన తర్వాత టెండర్లు కూడా ఇప్పటికే ఆహ్వానించింది కాబట్టి చూడాలి.
ఎగ్జాక్ట్ లొకేషన్ అంటే లొకేషన్ ఎక్కడ ఉండబోతుంది, రాయదుర్గం పరిధిలో అంటే ఎక్కడ ఉండబోతుంది అనే దానికి సంబంధించిన వివరాలు ఉన్నాయా?
ఎందుకంటే దిగువ అంటే ఇంకా ప్లేస్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు చక్రి, మరి చూడాలి. మరి రాయదుర్గం నాలెడ్జ్ సెంటర్ పరిధిలోనే చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఆ పరిధిలోనే నిర్మించేందుకు కూడా ఇటు ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకోబోతుంది. ఎందుకంటే అక్కడ నిర్ణయించడం వల్ల ఇటు పెద్ద పెద్ద కంపెనీస్తో పాటుగా పేద, మధ్య, దిగువ ఈ విధంగా ఉన్నటువంటి కుటుంబాలందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇటు బర్త్డే పార్టీస్ కానీ మీద అదేవిధంగా కొన్ని అంటే ఫ్యామిలీస్ కొంతమంది ఎక్కువగా మనము సిటీల్లో చూసుకున్నట్టయితే ఇటు ఏదైనా ఆహ్లాదకరమైన వాతావరణంలో లాంటివి చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఇక్కడ మనకి ట్యాంక్ బండ్ ఏరియా లాంటి పరిసర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. కానీ ఇప్పుడు చూసుకుంటే ఆ విధంగా అది కామన్గా ఉంటుంది కాబట్టి సో ఇక ఆ T Square బిల్డింగ్ లాంటిది ఏర్పాటు చేయడం వల్ల అన్ని అన్ని రకాల వరకు ఇటు చూసుకుంటే ఇప్పుడు రాయదుర్గం పరిధిలో చాలామంది రిచ్ పీపుల్స్ ఉంటారు, అదేవిధంగా మధ్యతరగతి వాళ్ళు ఉంటారు. సో పూర్ పీపుల్స్ కూడా వెళ్ళి ఆ విధంగా ఎంజాయ్ చేసేందుకు బర్త్డేస్ అని కొన్ని కొన్ని ఏరియా వివిధ కార్యక్రమాలు చేసేందుకు కూడా ప్రభుత్వం అక్కడ ఇలాంటి నిర్మించడం వల్ల అందరికీ కూడా అనుగుణంగా ఉంటుందని చెప్పేసి కూడా ఒక నిర్ణయానికి వచ్చింది. సో దానిలో భాగంగా ఇది ఇప్పుడు ఈ రాయదుర్గం పరిధిలోనే మీరు అన్నట్టుగా కొంచెం ప్లేస్ కూడా దాదాపుగా మనకి రెండు మూడు రోజులు టైం పడుతుంది అది ఎక్కడ నిర్మించాలనేది. సో ఏదేమైనా సరే టెండర్లు అయితే పిలిచేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైంది. సో చూడాలి మరి ఎప్పటికల్లా టెండర్లు పూర్తవుతుందనేది కూడా మనకి కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఏదేమైనా సరే ఒక మంచి పరిణామం చెప్పవచ్చు చక్రి. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడు నెలలు గడవక ముందే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో సీఎం రేవంత్ రెడ్డి తీసుకెళ్తున్నట్టుగా కూడా మనం చెప్పవచ్చు. ఇందుకు ఇప్పటికే చూసాం మనము చాలా కార్యక్రమాలు, ఇటు రైతులకు సంబంధించిన కానీ కార్యక్రమాలు కానీ అదేవిధంగా ప్రజలకి లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా అన్ని విధాలుగా సిటీకి ఎంత పేరుందో అదే పేరును కంటిన్యూ చేస్తూ మరొకసారి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ ప్రఖ్యాతలో తీర్చిదిద్దేందుకు ఇప్పటికే మనకి ఆల్రెడీ Hyderabad అంటే తెలుసు అందరికీ, ప్రపంచంలో కూడా మంచి సిటీగా అది పేరుంది కాబట్టి ఆ బ్రాండ్ని కంటిన్యూగా చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఈ ఈ విధమైనటువంటి ప్రణాళికలు వ్యూహాలు రచిస్తున్నారు. దానిలో భాగంగా T Square బిల్డింగ్ లాంటిది ఏర్పాటు చేయడం వల్ల సో ప్రపంచంలో ఒక గుర్తింపుగా ఉంటుంది. ఆల్రెడీ Hyderabad ఉన్నది కాబట్టి మరోసారి పేరు వస్తుందని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో దానిలో భాగంగా రాయదుర్గం నాలెడ్జ్ సెంటర్లో ఈ భవనాన్ని నిర్మించేందుకు కూడా ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నారు Chakri.
All right, thanks for the updates Saidulu.